రైతు సోదరులందరికీ నమస్తే అండి. Welcome to manchivadu YouTube channel. ఈ మధ్యకాలంలో నేను ఎక్కువగా పశువుల వీడియోలు ఇన్స్టాగ్రామ్లో అలానే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఎటువంటి దళారీతనం, మధ్యవర్తిత్వం లేకుండా రైతుల దగ్గర నుండి రైతులు నేరుగా పశువుల్ని అమ్ముకోవడానికి అలానే కొనుక్కోవడానికి నేను ఈ వీడియోలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. నాకు సమయం చాలా తక్కువగా ఉన్నప్పటికీ కూడా రైతులకి ఉపయోగపడుతున్నాయనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. సో మన ఛానల్లో ఎక్కువగా రైతులు ఉన్నారు కాబట్టి మనం అప్లోడ్ చేసిన పశువులన్నీ కూడా అతి త్వరలోనే అమ్ముడుపోతూ ఉన్నాయి. 60% వరకు అమ్ముడుపోతూ ఉన్నాయి అన్నమాట. సో ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే కొంతమంది రైతులు సో నాకు వీడియోలు పంపిస్తున్నారు. ఎడిటింగ్కు, డబ్బింగ్కి, అప్లోడింగ్కి చాలా సమయం పడుతుందండి. దానికోసం మినిమం ఛార్జ్ తీసుకోవడం జరుగుతుందని నేను ఎప్పుడైతే చెప్పానో అప్పుడు కాల్ కట్ చేస్తున్నారు. సో మళ్ళీ ఫోన్ చేస్తున్నామని చెప్తూ ఉన్నారనమాట. సో రైతులు గమనించాలండి, మీ పశువులు 50,000 అయినా అవ్వచ్చు, 1,00,000 రూపాయలైనా అవ్వచ్చు, 2 లక్షలు, 3 లక్షలైనా అవ్వచ్చు. సో నేను అయితే అమ్మేవారి దగ్గర, కొనేవారి దగ్గర ఎటువంటి మనీ అయితే తీసుకోవట్లేదు, 1 రూపీ కూడా తీసుకోవట్లేదు. కేవలం నేను చేసిన వర్క్కు మాత్రమే మనీ తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ వీడియోలు చేయడం అనేది చాలా సమయము, సహనంతో కూడుకున్న పని. సో ఈరోజు మనం కటింగ్ షాప్కి వెళ్తే కటింగ్కి, షేవింగ్కి 5 నిమిషాల్లో చేసేసి 150 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాంటిది నేను గంట, గంటన్నర వరకు నాకు టైం పడుతుంది ఈ వీడియోలు చేయడానికి. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానండి. డైరీ ఫామ్ వాళ్ళు ప్రతి నెలలో 10 నుంచి 15 వరకు పశువులు వాళ్ళ దగ్గర ఉంటా ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా ఛానల్ని రన్ చేసుకోవచ్చు, కానీ వాళ్ళు కూడా మనకే పంపిస్తున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ వీడియోలు తీయడము, ఎడిటింగ్ చేయడము, డబ్బింగ్ చెప్పడము, అప్లోడ్ చేయడము, సిగ్నల్ ప్రాబ్లము, ఇవంతా కూడా చాలా సమయంతో కూడుకున్న పని అన్నమాట. అందుకోసమే వాళ్ళు నాకే పంపిస్తున్నారనమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. సో నేను చేసేది ఒక నిమిషం వీడియో అయినప్పటికీ కూడా నాకు చాలా సమయం పడుతుంది. దీనికి కారణం ఏంటంటే నేను డబ్బింగ్ చెప్తున్న సమయంలో వీధి కుక్కలు అరుస్తూ ఉంటాయి, వాహనాల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, మైకుల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, ప్రకృతి కూడా మనకి సహకరించదు, గాలి శబ్దం కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది అనమాట. అలా రికార్డ్ అయినప్పుడు వాటన్నిటిని డిలీట్ చేసి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అనమాట. సిగ్నల్స్ కింద లేకపోతే 15 నిమిషాల్లో అవ్వవలసింది అర్ధగంట కూడా టైం పడుతుంది. ఇంకా ఎక్కడైతే సిగ్నల్స్ వస్తాయో అక్కడికి వెళ్ళి నేను పరిగెత్తుకుంటా ఆ ఫోన్ని చూపించుకుంటూ అప్లోడ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇది రైతులు గమనించగలరండి. సో అన్ని ఛానల్స్తో పోలిస్తే చాలా అంటే చాలా తక్కువగా నేను ఛార్జ్ అయితే చేస్తున్నాను. నేను విద్యార్థి దశ నుండి ఇతరులకు సహాయం చేయడము నాకు అలవాటు అనమాట. సర్వీస్ అనేది నాకు చాలా ఇష్టము, చాలా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చేస్తాను. అది కూడా రైతుల కంటే నాకు చాలా ఇష్టపూర్వకంగానే నేను ఈ వీడియోలు చేస్తున్నాను. నాకు సమయం ఉండదు, అయినా కూడా నేను ఈ వీడియోలు చేస్తున్నాను. కాబట్టి రైతులు ఇది గమనించి మినిమం ఛార్జ్ అయితే నేను తీసుకోవడం జరుగుతుంది. సో దానికి ఇష్టపూర్వకంగా ఉన్న వాళ్ళు మాత్రమే వీడియోలు పంపించండి. సో.